ఐకమత్యంగా ఇక్కడ కూడిన విధానం విషయాలు ఏమనగా మనం ఏదైతే గత మూడు నెలల కింద ఏదైతే ఎలక్షన్ జరిగిందో సమాజం పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా భివండిలో తెలుగువారి ఐక్యత సంఖ్యను చూపెట్టడం జరిగింది. అదేవిధంగా గత రెండు సంవత్సరాల కింద మనం మెంబర్షిప్ చేయించారు ఐదు వేల రూపాయలతోటి. దాంట్లో ఐదు వేల రెండు వేల లేడీస్ చేయించి పదిహేను వందల ఎనభై మందిని మెంబర్షిప్ చేశారు. ఇప్పుడు మనం ఎలక్షన్ రావాలని మనం అనుకున్నాము. ఇప్పుడు మెంబర్షిప్ ఎంతో పెద్ద ఎత్తున మంచిగా జరుగుతుంది అనుకున్నాం. కానీ మొన్న కమిటీలో ఏదైతే నిర్ణయం అయిందో ఏది మన జెంట్స్ కూడా రెండు వేల దాకా అది మనకు ఎంతో మందికి సభ్యత చేసుకున్న వారికి నచ్చడం లేదు. ఎందుకంటే వీళ్ళు ఐదు వేలకు సభ్యత చేస్తే ఏడు వేలన్నర అవుతుంది అనుకున్నా కానీ రెండు వేలన్నర మించిపోయింది. అందరు ఉత్సాహంతో ఉన్న వారికి మేము ఐదు వేలైనా ఏడు వేలన్నరైనా మెంబర్షిప్ అవుతామని దాన్ని తమ్మి చేసుడు ఎవరికి నచ్చడం లేదు. కాబట్టి మనం నేను కూడా నా సొంతంగా ఈ రెండు వేల నరలు వ్యతిరేకిస్తున్నాను. ఏదైతే ఐదు వేలు ఉన్నదో అదే ఉండాలి. మళ్ళీ ఏదైతే ఒకవేళ మీకు ఫండ్ రిఫండ్ కాకపోతే నా తరఫున ఏదైతే ఐదు వేల తరఫు చేశానో దాంట్లో ఇంకొకరికి చేసుకోగలిగే అవకాశం ఇవ్వాలని మనం చేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ ఒక రెండు వేల మందిని ఇప్పుడు మెంబర్షిప్ అయ్యారు. ఎందుకంటే పోయిన తప్ప ఏమి లేకుండా పదిహేను వందల మంది అయ్యారు. ఇప్పుడు మీరు రెండు వేల అంటే రెండు మూడు వేల మంది అయినా రెండు వేలు అంటే రెండు వేల నరతో ఒక యాభై లక్షల నుక్సాన్ సమాజానికి అవుతుంది. ఇది ఎందుకు ఎంతవరకు సబబు? అందుకొరకు మేము దీనికి ఖండిస్తున్నాము. ఏదైతే యథావిధంగా ఉన్నదో ఐదు వేలు అదే ఉండాలి. లేకుంటే ఎవరైతే మెంబర్షిప్ చేసారో వాళ్ళకి రిటర్న్ పైసల రూపకరంగా లేకుంటే వేరే విధంగా మెంబర్షిప్ విలువగా అందరికీ చేయాలని మా యొక్క ఆశ. రెండు వేల ఇస్తున్నారు, కొంతమంది ఉన్నారట, గరీబ్ వాళ్ళు ఉన్నారు, ఇంకా ఇతరులు ఉన్నారు. అట్లా అదే విధంగా కూడా ఈ భవనము ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ఒక ముప్పై ఏళ్ళ కింద ఇరవై ఏళ్ళ కింద స్టార్ట్ అయ్యేటప్పుడుగా ఇది కోట్ల కోట్లు పైసలు అవసరం పడ్డారు. అప్పుడు పదివేల నుండి లక్షల కోటి రూపాయలు ఇచ్చారు. వాళ్ళకి మెంబర్షిప్ ఇవ్వాలంటే ఇవ్వాలన్నారు. అన్నప్పుడు వాళ్ళు ఇవాళ ఐదు వేల గురించి కింద కొట్లాడుతుందంటే మెంబర్ ఈ భవనాన్ని కట్టడానికి పది పదివేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, యాభై వేలు ఇచ్చిన వాళ్ళ వాళ్ళకి హక్కున్నదా? వాళ్ళని తీసుకునేదానికి ఏమున్నది? వాళ్ళతో వాళ్ళు ఉంటేనే వాళ్ళ మెంబర్షిప్ మన ఏది డొనేషన్ ఇస్తే ఈ భవనం తయారైంది, ఈ భవనం తయారైతేనే ఈ మెంబర్షిప్ తయారైంది. చెట్టు మొత్తం కిందికెళ్ళి మీరు చూసుకుంటూ వస్తారు కానీ డైరెక్ట్ మీకెళ్ళి ఆలోచిస్తూ భవనం తయారైన ఎన్నో రాజకీయం అవుతుంది. ఈ రాజకీయం కాకుండా డోనర్లు కూడా అలా స్థాయిలో ఇజ్జత్ ఇచ్చి అక్కడ నుండి స్టార్ట్ చేయాలని మా యొక్క కోరిక.
ఇది హాల్ తయారు చేసేటప్పుడు పద్మనాభం నుంచి వెళ్ళి అందరు పెద్ద మనుషులు వచ్చారు, కానీ పద్మనాభం నుంచే కనిపించారు, బాకీ వేరే జనాలు ఉంటే కనిపించలేదు. ఆ టైంలో ఒక టైంలో వచ్చినప్పుడు డొనేషన్ ఏమన్నారు, టెన్ థౌసండ్ అక్కనే లేదు లేదు మీరు ట్వంటీ ఫైవ్ థర్టీ ఏది మంచిగా ఉంటుంది, మన హాల్ గురించి సమాజ్ గురించి అని తీసుకున్నాం. థర్టీ థౌసండ్ తీసుకున్నాం. థర్టీ థౌసండ్ తీసుకున్నాం అంటే ఇంకా సమాజ్ తర్వాత మేము అడిగినామంటే మాకు ఒక మెంబర్షిప్ ఇవ్వండి, మేము ఇక్కడ ఎవరైతే డొనేషన్ ఇచ్చారంటే యాభై అరవై మీకు ఇంత అందరికీ వెళ్ళాలి. అరే ఎవరైతే పదకొండు వందల మంది నింపారో అలాగే మేము డొనేషన్ ఇచ్చినా కదా, ఐదు వేలు తక్కువ అంటే డొనేషన్ ఇచ్చిన వాళ్ళకి ఇవ్వాలి కదా, ఇవ్వాలి. ఇప్పుడు త- మేము ఏదో మళ్ళీ అప్పుడు మళ్ళీ పాత ఒక్కొక్కరు పాత జరిగి మేము అయినాం. కానీ ఇప్పుడు జో వీళ్ళు జో గేమ్ ఆడుతుంది చూడు, మేము ఇంకా ఇప్పుడు డొనేషన్ నింపిన వాళ్ళకి మాకు కావాలి మెంబర్షిప్, మేము తీసుకునే ఇక్కడ.
ఇక్కడ మనకు అందరికి ఇక్కడ తెలిసే కారణం మన లైఫ్ మెంబర్ కి గురించి సంబంధించి ఉంది. నేను ఆ బాడీ మీటింగ్ లో ఉంటే ఆ బాడీ మీటింగ్ లో యాభై హజార్ రూపాయలు రెండు వేల ఐదు వందల రూపాయలు పాస్ అయినాయి. సో దానికి మన పద్మనగర్ అన్నం అన్ని అన్ని భివండి వర్గాల కొన్ని అబ్జెక్షన్లు వచ్చినాయి. సో ఆ హిసాబ్తో ఏమేమి మీటింగ్ జరిగింది అవన్నీ అందరికీ ఏర్పాటు. కానీ కాకపోతే మనకు నేను as a body member as a అఖిల పద్మశాలి సమాజ్ ఉపాధ్యక్ష గారు గారు నేను రిక్వెస్ట్ చేస్తున్నా మన కమిటీకి, ఏ ఇక్కడ ఇంత పెద్ద సంఖ్యలో మన పబ్లిక్ వచ్చారు, దీని గురించి ఆలోచించి ఆ రెండు వందల ఐదు రెండు రెండు వేల ఐదు వందలు అది తీసుకోవాలా లేకుంటే అది తీసుకోకుండా ఫ్రీ చేయాలా, అది మీరు డిసిజన్ తీసుకోవాలి. అందరి ఒక కోరిక ఉంది. అదే విధంగా వాళ్ళు ఐదు వేలు ఇచ్చారు, వాళ్ళందరికీ కూడా వచ్చి బాగా మంది ఫోన్ చేస్తున్నారు. ఐదు వేలకు మరి దానికి ఒకటి వన్ ప్లస్ వన్ ఇస్తారా, మళ్ళీ అంత రిఫండ్ చేస్తారా, దాని గురించి మేము తక్కువ ఆలోచించాలి. నేను ఇక్కడ వచ్చిన మా ఎల్ఏ సాగర్ అన్న వీళ్ళందరూ నాగేశ్వర పుస్తకం పురుషోత్తం వీళ్ళందరూ ఇక్కడ ఇక్కడ అన్ని వీడి తీసుకుంటున్నారు. అలా మీరు మా పర్సనల్ ఒపీనియన్ ఈ ఐదు వేలు ఉండాలి, మీరు వాళ్ళకు అడాజారు ఇచ్చినా కానీ మాకు ముంగట వన్ ప్లస్ వన్ చేయాలా, లేకుంటే పూరా ఫ్రీ చేసి సో మనకి మాకు బెనిఫిట్ దొరకక కొందరికి పంద్రా సోలా సో బావన్ మందిలోకి వెళ్ళి సో మంది బెనిఫిట్ తీసుకున్నారు, బాకీ వాళ్ళు బెనిఫిట్ తీసుకోలేదు. దాని గురించి విచారం చేయాలి. మా ఒక్క మనది ఇక్కడ వీళ్ళందరికీ కూడా నేను రెండు సెట్టాలి. ధన్యవాదాలు.
సమావేశమైన అందరి మార్కండేయ మిత్రులకు, మార్కండేయ సైనికులకు నా యొక్క నమస్కారం. ఏదో వీళ్ళు చేస్తున్న ప్రతి ఒక్కరి ఒకటి వీళ్ళ ఎలక్షన్ తర్వాత ఇవ్వాలి పేరు పెట్టారు. కమిటీ కంప్లీట్ కాదు, కమిటీ కంప్లీట్ అయినా వీళ్ళ పేరు పెట్టారు. వీళ్ళు ఇన్ఫర్మేటివ్ ఎగ్జామ్ తీసుకుంటారంటే ఎప్పుడైతే డెబ్బై ఏళ్ళ ఘటన ఉన్నది, ఘటన ప్రకారం ఒక డిసిజన్ తీసుకుంటారు. వీళ్ళు ఇరవై ఐదు వేల పెట్టి ఇవాళ కొంతమంది ఏడు కేసులు నడుస్తున్నాయి మన సమాజం మీద, ఏడు కేసులు నడుస్తున్నాయి. మొన్న ఇరవై ఎనిమిదో తారీఖు నాడు కేసు నాడు వీళ్ళ వకీలు లేరు అక్కడ, వీళ్ళు ఎవరు ఇంతమంది కమిటీ మెంబర్స్ ఎవరు వాళ్ళు లేరు. మొన్న ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఎవరు లేరు. ఆ జడ్జిని అడిగి నేను బతిలాడి వాళ్ళు ఎవరు లేరు, కేసు మాత్రం వచ్చేది కంటిన్యూ చేయాలని చెప్పి నేను సొంతం మళ్ళీ ఒక డేట్ తీసుకున్నాను. వీళ్ళకి ఆల్రెడీ ఫస్ట్ టైం ఇన్ఫార్మ్ చేసిన ఇరవై ఎనిమిది తారీఖు డేట్ ఉంది, మీరు అక్కడికి హాజరు కావాలి.
వీళ్ళకి ఏం ఇష్టం లేదు, వాళ్ళ మన్మాని. అధ్యక్షకు అడిగినాం, ఇంట్లో ఎట్లా కమిటీ అంటే అధ్యక్షుడు అడిగితే ఏమంటుంది ఎరికైనా, ఏదైతే కమిటీలో పాస్ అయితే అదే కట్టమన్నాడు. అంటే జనరల్ మీటింగ్ అవసరం లేదు, జనరల్ మీటింగ్ సంగతి అవసరం లేదు. ఒక ఘటన చదువుకోవాలి. సార్ ఉన్నాడు, సార్ ఉన్నాడు, గాయత్రి సారు, ఆయన సారు, ఇంకా మల్లేశం కానూను మంత్రి కొంకా మల్లేశం గారు, వీళ్ళందరికీ ఘటన ఇచ్చింది. రాజేంద్ర రాజు గారు సుద్ధా నేను ఘటన ఇచ్చిన పంపించిన. చూడండి, ఘటన ఉంది, చదువుకోరు, ఘటన ప్రకారం చేయాలి, ఘటన ఏం చేయకూడదు. మీరు ఇరవై ఐదు వందలు అంటారు, ఐదు వందలు అంటారు. మేమైతే ఏదైతే ఉన్నది ఇరవై ఐదు వేలు ఇచ్చిన మాకు. అప్పుడు ఎంతో పెద్ద వచ్చి వచ్చి అడిగినప్పుడు మాకేమన్నారు అంటేనా, మీ మెంబర్షిప్ తీసుకుంటారు, మీరు మా మాకు నమ్మకం లేదు అంటే మీ నలుగురైన వందల పేరు బోర్డు మీద రాస్తారు, బోర్డు మీద రాస్తారు. మేము మళ్ళీ పోయి అడిగితే లేదంటారు. దాని గురించి మూడు వందల మందిని సంతకాలు తీసుకొని మనకు కోర్టు సంతకాలు ఇచ్చింది ఎక్కడ జరిగింది సమాజం. మూడు వందల మంది సంతకాలు మార్క్స్ కూడా నేను మార్క్స్ లో ఇచ్చా ఉన్నది, మార్క్స్ లో ఓటకి ఇవ్వాలి. ఆ ఓటకి అడిగితే వాళ్ళు ఏమంటారు, మా ఎవరు ఒప్పుకుంటలేరు, చేస్తలేరు. దీనికి ఒప్పుకుంటే ఏం సమాజం లేక ఏమైనా పార్టీ ఓ పది మంది ఒప్పుకున్నారు, పద్నాలుగు మంది ఒప్పుకోలేదు, అందుకని మేము పార్టీ చేస్తున్నాం అంటే ఏంటిది? మళ్ళీ ఇంకో జనరల్ మీటింగ్ అని ఉంటుంది, మీరు చదువుకోండి మంచిగా. జనరల్ మీటింగ్ లో పాస్ చేసుకోవాలి, పాస్ చేసుకున్న తర్వాత దాన్ని ఇష్యూ చేయాలి. ఏమనంటే కోర్టు పొమ్మంటే పోయింది అంటూ నేను ఆల్రెడీ పోయింది. ఇరవై ఐదు వందల విషయానికి వస్తే నేను ఓపెన్గా చెప్తున్నా పోయింది. ఇదివరదాకా డోనర్లకు వాళ్ళ లేకపోతే వీళ్ళు చేసిన తప్పులు, వీళ్ళకు కుంభకోణాలన్నీ నేను కోర్టు ద్వారా బయట పెట్టుకోండి. జయ మార్కండేయ.
అనుకోకుండా మన రెండు మూడు రోజుల కింద ఏర్పడ్డది ఇట్లా అవుతుందని కానీ విచారణ చేస్తామని అనుకోగా విన్నా. ఇది అని నిన్న ఒక విషయం వెళ్ళింది, అదే రేపు ఫామ్ వస్తున్నాయి, ఫామ్ వస్తారని విషయం వెళ్ళింది. కాదని ఉండండి ఆఫీస్లో. నేను అప్పుడే ఆఫీస్లో అన్నాను నేను, అది ఇట్లా ఇట్లా చేస్తే ఎట్లా ఉంటుంది, ఏమైంది సార్? ఏమైంది సార్ కాదు, అసలు ఎంత ఏ కాయగర ఏ దాంట్లో కూడా ఏ మండలం ఉండని ఏ సంస్థ ఉండని ఏదైనా మెంబర్షిప్ పెరుగుతుంది కానీ దిగదు. ఎందుకంటే ఐదు వేలు అవుతుంది, ఐదు వేలు అవుతుంది, తొమ్మిది వేలు అవుతుంది. మంచి తెలిసి మస్తు వస్తుంది, వారికి కూడా తెలుసు, మనకు కూడా తెలుసు. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు. అయినా కానీ మీరు ఈ కమిటీ వాళ్ళు అందరూ అందరి మెజారిటీతో మెజారిటీలో కూడా అందరు కొందరికి ఆ అభిప్రాయం ఒక తీరు ఉంటాయి, కొందరు అభిప్రాయం ఒక తీరు ఉంటాయి. అయినప్పటికీ మీరు చేసిన నిర్ణయాన్ని మళ్ళీ ఏదైతే లైఫ్ మెంబర్స్ ఉన్నారో ఆ జనరల్ బాడీ మీటింగ్ పెట్టి ఆ జనరల్ బాడీలో కనీసం జనరల్ బాడీని వాళ్ళ మీరు పాస్ చేసుకుంటే దాన్ని కూడా విచారణ చేయాలి. నా అనుకుని ఇంకొక విషయం ఏంటి అంటే కదా, ఇప్పుడు మన ఎలక్షన్ అయ్యి దాదాపు నాలుగు నెలలు అయింది. నాలుగు నెలల నుంచి మనము ఈ గణపతి అయింది, అంతకుముందు రక్షాబంధనం ఈ విధంగా కార్యక్రమాలు జరిగినాయి. అయినప్పటికీ సమాజ పరంగా సమాజ అభివృద్ధి గురించి మన వేరే కార్యక్రమాల గురించి మీటింగ్ కూడా రాలేదు. ఒకటి రెండు మీటింగ్ అయింది, రెండో మీటింగ్కే ఈ సభ్యత విషయము వచ్చే ప్రసక్తే లేదు. సభ్యులు ఎప్పుడైనా ఏ సంస్థ అయినా కానీ సంస్థలో కార్యకలాపం వాళ్ళ కార్యం అయిపోయేటప్పుడు ఆరు నెలల ముందుగా ఏడాది ముందుగా ఈ సభ్యం సత్యం గురించి విచారణ చేద్దాము, దీని గురించి మనం ఏం చేయాలని మనం దాని గురించి విచారణ చేద్దాం. మీకు మాకు సభ్యత్వం కావాలి, మాకు ఐదు వేలు కావాలి ఎంతమంది వచ్చారు అని అందులో వచ్చిన వాళ్ళు మాకు ఐదు వేలు కట్టాలి, రెండు వేలు కట్టాలని ఎవరు వచ్చారు. దాని గురించి మీరే ఎందుకు దాని గురించి ఆలోచించాలి? గరీబోలు ఉన్నారు, ఇస్తున్నారు, గరీబోలు ఠీక్ ఉన్నారు, గరీబోలు ఉంటే అప్పుడు కూడా ఉంటుంది కదా. మళ్ళీ శుభాదేశం మేము గత ఏదైతే మా నాలుగేళ్ళ నాలుగేళ్ళకి మన కమిటీ ఉండేమో ఆ కమిటీ అప్పుడు కూడా మేము ఏదైతే ఘటనా దురుసి చేయాలని ప్రారంభం చేసినామో అందులో మేము ఇదే పెట్టాము. పర్యావరణం ఎవరైతే గరీబులు ఉంటారో అందరికీ మెంబర్షిప్ కావాలంటే కదా జనరల్ లైఫ్ మెంబర్ గా కనీసం పంద్రా పంద్రా హజార్ పెట్టాలి. ఎందుకంటే ఎవరు పైసలు వాళ్ళు లైఫ్ మెంబర్ గా ఇప్పుడు ఎల్లప్పటికీ మెంబర్ ఉంటారు, వాళ్ళు పైసలు పెట్టి మెంబర్ కావాల్తారు. కాకపోతే సాధారణ మెంబర్ మూడేళ్ల గురించి రెండు వేలు పెట్టినా పర్వాలేదు, మెంబర్షిప్ తీసుకొని మళ్ళీ ఎలక్షన్ లో పాల్గొనొచ్చు అని మనము ఆ విధంగా మేము ఘటనలో రాసినాం. కాకపోతే పోయిన కమిటీ వచ్చిందో ఆ కమిటీలో వాళ్ళ కమిటీ వాళ్ళు ఏమనుకున్నారేమో, అయినప్పుడు ఆ ఘటన దృష్టి రాకముందే ఈ సభ్యత్వము ప్రారంభించు అని సభ్యులు అయ్యారు. ఇప్పుడు మనకు అంటే సంస్థలో ఎంతమందికి ఉత్సాహం ఉన్నారు కదా, మెంబర్షిప్ అవుతుందో మనం ఎందుకు అడ్డుగా అడ్డుగా ఉండాలి? కాబట్టి మెంబర్షిప్ అందులో నేను మెంబర్షిప్ తీసుకోవాలి. నేను కాకపోతే మెంబర్ తీసుకున్న అవసరం నేను పెద్ద మనిషి ఉండింది, అయినప్పటికీ సమాజాన్ని పైసలు ఇస్తున్నాం కదా, కాబట్టి మేము మెంబర్షిప్ తీసుకున్నాము. మరి పోయిన ఎలక్షన్ ఏ విధంగా ఎలక్షన్ అయినాయో అందరికీ తెలుసు. మనము ఎలక్షన్ అనేది సమాజ సామాజిక ఒక సంస్థ, సామాజిక సంస్థ గురించి ఏ విధంగా మనం మళ్ళీ ఇంతగా రావాలి, ఏ విషయాలు మనము మన సమాజం నిరూపించాలి, దాని గురించి మనం ఆలోచించినప్పుడు మనము బాగా ఎక్కువ జమ చేయాలి. లేకపోతే మనం ఫండ్ గురించి జమ చేస్తున్నామా, ఫండ్స్ గురించి మనం మెంబర్షిప్ చేస్తున్నామా? ఫండ్స్ గురించి మెంబర్ మెంబర్షిప్ చేయాలంటే మరి ఇంకా తక్కువ చేయాలి. అందరూ ఒకరు ఒకరు లేకుండా మేము మెంబర్ కావాలి. కానీ ఏ నాకు తెలిసినంత వరకు ఏ సంస్థ కూడా మెంబర్షిప్ ఏదైతే లైఫ్ మెంబర్షిప్ లైఫ్ మెంబర్షిప్ ఎన్నడూ ఉన్న ఫీజును తక్కువ చేసి వాళ్ళు మా మారుతారు. కాబట్టి ఆ యొక్క కమిటీకి దాని గురించి విచారణ చేయాలి. విచారణ చేసి ఇది కూడా అందరితో విచారణ చేసి కలుసుకొని ఒక సరైన నిర్ణయానికి రావాలని కోరుతున్నాను. అదేవిధంగా ఒకవేళ మీరు అదే విధంగా నిర్ణయానికి వచ్చినా ఏ అదే రీతిలో వాళ్ళకు బాధగా ఉంటుంది, దాని గురించి కూడా మనం ఏం చేయగలుగుతారు దాని గురించి కూడా ఆలోచించాలి అని ఆ యొక్క ఉన్నాము. అందరికీ కలిసి ఎవరి పద్మనగర్ కాదు, కామదిగర్ కాదు, లేకుంటే కొమ్మలపాడ కాదు, ఏ విషయం కాదు. నేను ఎప్పుడు ఆ ఈ కామరపాడ కొమ్మలపాడ లేకుంటే కామ విధానాన్ని పద్మనగర్ గురించి ఎప్పుడు నేను ఆలోచించలేదు, ఆలోచించకూడదు. ఎందుకంటే మనం పద్మశాలి సమాజ బాంధవులు అందరూ ఒకటే, ఏ ఏరియాలో ఉన్నా కానీ మనం సమాజ పద్మశాలి బాంధవులే. కాబట్టి అందరి గురించి ఆలోచించి మనము గరీబు గరీబు ఇప్పుడు గరీబులు ఎవరు లేరు. పద్మనగర్ ఎంత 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 శ్రీమంతులు ఎంత కూడా వేరే ఏరియాలో కూడా ఉండరు. ప్రతి ఒక్క చోటు ఇప్పుడు సహజంగా మీదే బతికేటోళ్ళు చాలా టెన్ పర్సెంట్ కూడా లేరు. కాబట్టి అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు, అందరూ ఇది చేస్తున్నారు. కాబట్టి ఎవరికి ఐదు వేలు అయితే మనం ఇవ్వాలని నిర్ణయించడము అదే ఉంటే బాగుంటది అని దాని గురించి మీరు నష్ట విచారణ చేస్తారని ఆశిస్తూ జై మాత.